ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
పశ్చిమ బెంగాల్ కోల్కతాలో డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ చిత్తూరు ప్రభుత్వ వైద్యులు మరియు ప్రైవేటు వైద్యులు, హాస్పిటల్లో యాజమాన్యం మరియు సిబ్బందులు కలిసి చిత్తూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సుమారు ఐదు వందల మంది విద్యార్థులు, వైద్యులు భారీ ర్యాలీగా సాటి వైద్యురాలకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ దోషులను శిక్షించే వరకు తమ పోరాటం ఆగదని వైద్యులు, విద్యార్థులు మీడియాకు తెలియజేశారు. చిత్తూరు నగరంలో ప్రభుత్వ ఆసుపత్రి నుండి గాంధీ విగ్రహం వరకు ఐదు వందల మంది వైద్య విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రభుత్వ వైద్యులు మరియు ప్రైవేటు ఆసుపత్రి వైద్యులు, విద్యార్థులు పశ్చిమ బెంగాల్ కోల్కతా డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ పై అత్యాచారాన్ని ఖండిస్తూ అక్కడ ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉండి ఓ మహిళపై అత్యాచారం ఇంతవరకు పట్టి వాళ్లకు శిక్షించడానికి కానీ ఏది కానీ జరగలేదు. మహిళలకు రక్షణ లేకపోతే బయటికి రావడం భయభ్రాంతులకు, సాటి వైద్యురాలకు న్యాయం జరిగే వరకు, దోషులను శిక్షించే వరకు తమ పోరాటం ఆగదు మీడియాకు తెలియజేశారు. చిత్తూరు నగరంలో కొద్దిసేపటి పాటు ట్రాఫిక్ అంతరాయం.
Justice, justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. Justice. We want justice. Justice. We want డాక్టర్లపై అరాచకాలు. We want justice.